టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఖరారైనప్పటి నుంచి ఏపీ రాజకీయాలు మరింత రసవత్తరంగా మారుతున్నాయి. బీజేపీ, జనసేన పార్టీలకు 6 ఎంపీ, 30 అసెంబ్లీ సీట్లు ఇవ్వటానికి టీడీపీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుతం రాష్ట్రమంతా దీనిపైనే చర్చలు జరుగుతున్నాయి. పొత్తుల వ్యవహారం తేలిపోవటంతో ప్రజలను ఆకట్టుకునే పనిలో పడ్డాయి. గతంలో ఇదే కూటమి ఇచ్చిన హామీలను ప్రజలకు అందించటంలో విఫలమైంది. ఫలితంగా 2019 ఎన్నికల్లో వైసీపీకి తిరుగులేని మెజారిటీతో విజయకేతనం ఎగురవేసింది. దీంతో రాష్ట్ర ప్రజలందరూ ఈ మూడు పార్టీలు కలిసి ఎలాంటి హామీలు ఇస్తాయి? వాటితో ప్రజలను ఆకట్టుకోగలరా? వైసీపీ సర్కారుపైనే లేనిపోని నిందలు వేస్తూ పార్టీని గెలిపించుకోవటానికే ప్రాధాన్యత ఇస్తారా అనేది సర్వత్రా చర్చనీయాంశమైంది. ప్రతిపక్షాలపై వారు చేసే తప్పుడు ప్రచారాలపై ఎప్పుడూ దూకుడుగా సమాధానం చెప్పే జగన్ బీజేపీతో టీడీపీ, జనసేన పొత్తు కుదిరాక ఆదివారం మేదరమెట్లలో నిర్వహించిన సిద్ధం సభలో బీజేపీ పొత్తు గురించి స్పందించకపోవటం జగన్ మోడీకి భయపడ్డారా అనే అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. వాటిని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టీడీపీ అధినేత చంద్రబాబు లక్ష్యమైనా, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ లక్ష్యమైనా ఒకటే. ఈ 2024 ఎన్నికల్లో వైసీపీని ఓడించటమే. అందుకే నరేంద్ర మోడీని గతంలో తిట్టకూడని తిట్లు తిట్టిన చంద్రబాబు తిరిగి బీజేపీతో పొత్తు కోసం తహతహలాడిపోయాడు. దత్తపుత్రుడు పవన్తో మంతనాలు జరిపాడు. నిజం చెప్పాలంటే చంద్రబాబుకు జగన్ ఫోబియా పట్టుకుంది అనుకోవచ్చు. ఈసారి ఓడిపోతే ప్రజలు టీడీపీని భూస్థాపితం చేసేస్తారు అనే భయంతో పొత్తుల కోసం ఎగబాకాడు చంద్రబాబు అనేవారూ ఉన్నారు. చంద్రబాబు, పవన్ ఎవరు మాట్లాడినా జగన్ని ఓడిద్దాం, ఇంటికి తరిమేద్దాం అని అంటున్నారే కానీ తాము అధికారంలోకి వస్తే ప్రజలకు ఏం చేస్తామో చెప్పలేకపోతున్నారు. ఇప్పటివరకు టీడీపీ, జనసేన కలిసి కొన్ని హామీలను మినీ మేనిఫెస్టో పేరుతో వెల్లడించాయి. అవన్నీ కాపీ పేస్టు పథకాలే వైసీపీ నుంచి కాపీ చేసినవే. జగన్ అమలు చేస్తున్న పథకాలకే సొమ్ము పెంచి ఇస్తామంటూ ఊదరగొడుతున్నాయి. బీజేపీతో పొత్తు పెట్టుకోవటం రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెబుతున్నా అసలు కారణం వేరే ఉంది. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే జగన్పై మోడీ ఎదురుదాడి చేస్తారు. దీంతో ఇప్పటివరకు మోడీతో జగన్కి ఉన్న అనుబంధాన్ని చెడగొట్టొచ్చు అనే ప్రణాళిక ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అంతేకాదు, ఆదివారం మేదరమెట్లలో నిర్వహించిన సిద్ధం సభలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు గురించి జగన్ స్పందించకపోవటంతో జగన్ భయపడుతున్నాడని ఎల్లో మీడియా ప్రచారం చేస్తోంది. కానీ రాజకీయ ఉద్దండులు మాత్రం జగన్ స్పందించకపోవడం వెనుక రాజకీయపరమైన స్ట్రాటజీ ఉందని అంటున్నారు.
నిజానికి జగన్కి ఉన్న దూకుడు స్వభావంతో మోడీని ఏమైనా అంటే దానిని వైసీపీకి వ్యతిరేక అస్త్రాలుగా వాడుకోటానికి టీడీపీ, జనసేన చూస్తుందని, జగన్కు బీజేపీతో కానీ మోడీతో కానీ ఎటువంటి విభేదాలు లేకపోవటంతో జగన్ కూడా చాలా ఆలోచించే సభలో మాట్లాడలేదు తప్ప అది భయం కాదు అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అంతేకాదు, ఈ పొత్తు జగన్పై కానీ వైసీపీపై కానీ ప్రభావం చూపించే ఛాన్సే లేదని, దానికి కారణం క్షేత్రస్థాయిలో మూడు పార్టీల మధ్య ఓట్లు బదిలీ గురించి ఆందోళన నెలకొనడం. కనీసం కొన్ని నెలల ముందైనా మూడు పార్టీలు కలిసి ఉమ్మడి కార్యాచరణతో ప్రజల్లోకి వెళ్ళి ఉంటే కొంతవరకైనా సానుకూలత వ్యక్తమై ఉండొచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎన్నికల ముందు పొత్తు పెట్టుకోవడం ద్వారా ఆయా పార్టీల శ్రేణుల మధ్య సఖ్యత అంత తేలిక కాదని చెబుతున్నారు. గతంలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మరోసారి ప్రజలను వంచించటానికి మూడు పార్టీలు మాయ చేస్తున్నాయని, ప్రజల్లో వ్యతిరేకత మూడు పార్టీలపై పడుతుందని అంచనా. ఇలాంటి సమయంలో మోడీ చిలకలూరిపేట సభలో కొత్తగా ఏం చెబుతారనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. అందుకే ఈ సభను ప్రెస్టేజ్గా తీసుకున్నాయి మూడు పార్టీలు. అయితే ఎన్డీయే కూటమిగా జరిపే మొదటి సభ చిలకలూరిపేట బహిరంగ సభ. నిన్న మొన్నటి వరకు ఎన్డీయేలో చేర్చుకుంటారా లేదా అన్న డైలమా ఉండేది. కానీ మూడు పార్టీలు కలవడం, ఎన్డీయేకు బలం పెరగటంతో ఏపీలో అధికార వైసీపీకి తమ బలం, బలగం ఏంటో చూపించాలనుకుంటున్నాయి బీజేపీ, టీడీపీ, జనసేన. జనసమీకరణే కాకుండా గెలిస్తే తామేం చేస్తామో కూడా ఇదే సభ నుంచి ప్రజలకు క్లియర్గా చెప్పాలని చూస్తున్నారని తెలుస్తోంది. వీటన్నిటికీ బదులిచ్చే విధంగా మోడీ సభ ఉంటుందా? లేదా ఎప్పటి మాదిరిగానే జగన్పై లేనిపోని నిందలు వేస్తూ జగన్పై ప్రజలలో విషాన్ని నింపే ప్రయత్నం చేస్తుందా చూడాలి. మోడీకి జగన్కు ఉన్న మంచి అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. మరి జగన్పై మోడీ ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిందే. మూడు పార్టీల పొత్తుల వల్ల వైసీపీకి గ్రాఫ్ పెరుగుతుందని, మొత్తం 13 ఉమ్మడి జిల్లాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది అంచనా వేసింది. ఈ సర్వేలో అధికార వైసీపీకి స్పష్టమైన ఆధిక్యత కనిపించింది. సర్వే సంస్థ వెల్లడించిన వివరాల మేరకు వైసీపీకి ఈ ఎన్నికల్లో 48% ప్రజా మద్దతు ఉండగా, టీడీపీ కూటమికి 46.50% ఉన్నట్టుగా తేల్చింది. ఇతరులు 3.25% ఉండగా, సైలెంట్ ఓటు ఫ్యాక్టర్ 2.25%గా నిర్ధారించింది. వైసీపీకి 106 నుంచి 110 స్థానాలు, టీడీపీ జనసేన కూటమికి 64 నుంచి 68 స్థానాలు వస్తాయని అంచనా వేసింది. ఈ సర్వేలపై రాజకీయ విశ్లేషకులు నిజమేనని అంటున్నారు. ఈ పొత్తులతో 10 సీట్లు వైసీపీకి ఎక్కువ వచ్చే ఛాన్స్ పెరిగిందని, 2% ఓటు బ్యాంకు పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. టీడీపీ పొత్తు పెట్టుకోవడం వల్ల వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నవారు కూడా జగన్ వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది.
ఉత్తరాంధ్రలో టీడీపీకి అనుకూల ఓటు బ్యాంకు ఉంది కానీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడంతో విశాఖ స్టీల్ ప్లాంటు ప్రభావం ఉంటుందని, దీంతో టీడీపీకి అక్కడ నెగటివిటీ పెరిగిందని చెబుతున్నారు. వీటన్నిటి వల్ల జగన్కి ఎన్నికల్లో పోటీ చేయకముందే కొన్ని సీట్లు గిఫ్ట్గా స్వయానే చంద్రబాబే జగన్కి ప్రేమతో ఇస్తున్నాడని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇంతకీ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి.